ఓం భూవరాహాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం సర్వ ఋషిభ్యో నమః. అనంత విశ్వాలం విశ్వసేవా కేంద్రం అఖండ మహాసంకల్ప ఫౌండేషన్. త్రిసత్యే విధియుక్తం శ్రేయం త్యాగేనైక అమృతత్వ మానసు అనేటువంటి ప్రమాణాన్ని విశ్వవీక్షకుల విజ్ఞప్తిగా మరియు విశ్వవ్యాప్త Ayyappa దీక్ష సేవకులకు విజ్ఞప్తిగా విజ్ఞప్తిగా నలభై రోజులు మండల దీక్ష చేసేటువంటి క్రమంలో Ayyappaswamy ని హరిహర సుత Ayyappa శివపురాణం విష్ణు పురాణ ప్రమాణంగా హరిహరుల నుంచి వచ్చినటువంటి Ayyappaswamy కలియుగానికి నియమాల మాలని అద్భుతంగా వరమాలగా ఇస్తూ స్వామి బ్రహ్మచర్యం కన్యస్వాములు చిన్న వయసు నుంచే నియమాలని అతి పవిత్రంగా నలభై రోజులు మండల దీక్షగా శబరియాత్ర చేసేటువంటి క్రమంలో కన్యస్వాములు అతి చిన్న వయసు నుంచి వృద్ధుల వరకు చేసేటువంటి శ్రీధర్మశాస్త్ర Ayyappa నాలుగు వేదాలు పద్దెనిమిది పురాణాల ప్రమాణమైనటువంటి Sabarimala టు మోక్షం గిట్టు Sabarimala శబరిమాత త్రేతాయుగంలో నవవిధ భక్తి యోగాల్ని తత్వాన్ని ప్రతినిత్యం ఎవరైనా అమలు చేసుకునేటువంటి క్రమంలో శరణు ఘోష స్వామియే శరణమయ్యప్ప భగవద్గీత ద్వారా ద్వాపరయుగంలో శరణాగతి చేసుకుంటూ ప్రతినిత్యం నియమాలు సత్యము శౌచము సత్యాన్ని మాట్లాడుతూ Ayyappa దీక్షలో ఏ రంగంలో ఉన్నా శౌచాన్ని పాటిస్తూ శుద్ధత్వాన్ని పాటిస్తూ సాత్వికమైన ఆహారాన్ని భోజనం చేసుకుంటూ అందరిలో స్వామి ఉన్నాడనే భావాన్ని అంతర్వైచ్యత స్వరం వ్యాప్య పరమాత్మ స్థిత అనేటువంటి ప్రమాణాన్ని అమలు చేసుకునేటువంటి విధి విధానం నియమాలతోటి మోక్షాన్ని సాధించే అవకాశం Ayyappa దీక్ష ద్వారా నలభై రోజుల ద్వారా ప్రమాణాన్ని అందుకునేటువంటి ఉత్తమ దీక్ష కాబట్టి అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రం జన్మ దీక్షగా చతుర్విధ పురుషార్థాలను తీసుకునేటువంటి తీసుకోవటం ద్వారా జీవన్ముక్తిని ఉత్తమ జీవితాన్ని పొందవచ్చు. ఓం తత్సత్.